హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు ఒక చక్కటి పద్యాన్ని పాడాలనుకుంటున్నాను. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయటి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారము మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడవబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మంబులేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవును. తేనె చుంటి గలియవ తెగువరులకు. భూసనామికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.